నిఖిల్ హీరోగా నటించిన యువత సినిమాతో టాలీవుడ్లో డైరెక్టర్గా పరిచయమయ్యారు పరశురాం. ఆ తర్వాత ఆంజనేయులు సినిమాతో పర్వాలేదు అనిపించిన పరశురాం సోలో సినిమాతో మంచి హిట్ అందుకున్నారు. ఇక 2018లో విజయ్ దేవరకొండ మరియు రష్మిక మందన్న హీరో హీరోయిన్లుగా నటించిన గీతా గోవిందం సినిమాతో కెరీర్లో మొట్టమొదటి బ్లాక్ బస్టర్ని అందుకున్నారు పరశురాం. ఈ సినిమా సక్సెస్తో సూపర్ స్టార్ Mahesh Babu తో పనిచేసే అవకాశాన్ని అందుకున్నారు పరశురాం. ప్రస్తుతం Mahesh Babu హీరోగా నటిస్తున్న Sarkaru Vaari Paata సినిమాకి దర్శకత్వం వహిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అసలు తాను ఇండస్ట్రీలోకి రావడానికి కారణం Mahesh Babu అని చెప్పుకొచ్చారు పరశురాం. Mahesh Babu ఒక్కడు సినిమా చూశాక సినీ ఇండస్ట్రీలోకి రావాలని నిర్ణయించుకున్నాను. పూరి జగన్నాథ్ గారి వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ నా కెరీర్ని ప్రారంభించాను. Mahesh Babu గారితో Sarkaru Vaari Paata సినిమా చేయటం నా లైఫ్ టైం అచీవ్మెంట్ అని అంటున్నారు పరశురాం. Keerthy Suresh హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమా భారీ అంచనాల మధ్య మే 12న థియేటర్స్లో విడుదలకు సిద్ధమవుతోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పాటలు చార్ట్ బస్టర్లుగా నిలవగా ట్రైలర్ కూడా ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ని అందుకుంటోంది.